Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan బేసిక్గా మాటలు అయితే చాలా అంటే పొడుగు పొడువుగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన మాటలకు చేతలకు సంబంధం ఉండదని చెప్పి ఇప్పటికే మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. పదే పదే ఆయన అనేది ప్రాణాలకు తెగించొచ్చా, ప్రాణాలకు తెగించొచ్చా, నన్ను లేపేయడానికి రెక్కి నిర్వహించారు, నన్ను లేపేద్దాం అనుకుంటున్నారు, నా ప్రాణం పోయినా పర్వాలే, పదే పదే ఈ మాటలు చెబుతూ ఉంటారు. మరి ఆయన అంత బలహీనమైన మనస్తత్వంతో ఉంటారేమో. అంటే ప్రాణాలు తీస్తారు, ప్రాణాలు పోతాయి, ప్రాణాలు తీస్తారు, ప్రాణాలు పోతాయి, ఇంత బలహీన మనస్తత్వం ఏంటో తెలియదు. తాజాగా ఈరోజు కూడా Pawan Kalyan మాట్లాడుతూ ఏమంటాడంటే, ఆయన ఎవరో ఫోటోలు అడిగారట, ఆయన కొందరికి సెలెక్టివ్గా 200 మందికి రోజుకు నేను ఫోటోలు ఇస్తున్నా అని పవన్ కళ్యాణే చెబుతూ, ఎంతమందికి ఇస్తున్నారో ఏమో మనకు తెలియదు, కానీ ఆ 200 మందికి ఫోటోలు ఇస్తున్నాను అని చెబితే ఆయన ఏమంటారంటే, ఇప్పుడు నేను అందరికీ ఫోటోలు ఇవ్వడము ఓకే ఇవ్వచ్చు, కానీ ఈ కొందరు కిరాయి మూకలట, కొందరు ఈ అల్లరి కిరాయి మూకలండి, కిరాయి మూకలు ఫోటోల ముసుగులు అని చెప్పి వస్తున్నారట. సేమ్ Pawan Kalyan ఏం మాట్లాడుతున్నారో అవే పదాలు యాజ్ it ఈస్గా చెబుతూ ఉన్నా. ఫోటోలు కావాలని చెప్పి కిరాయి మూకలు వస్తున్నారట, వచ్చేసి Pawan Kalyan బ్లేడ్తో కట్ చేసేస్తున్నారట, వాళ్ళ సెక్యూరిటీని కానీ బ్లేడ్తో కట్ చేస్తున్నారట, Pawan Kalyan కూడా బ్లేడ్తో కట్ చేస్తున్నారట. ఏంది కట్ చేస్తున్నారు అంటే ఏంది అని అంటే మీరు ఇంకేందో అని కాదు, అది ఏంది అని Pawan Kalyan ఇంతే అన్నది, ఏంది అనేది క్లారిటీ ఇవ్వలే. కిరాయి మొక్కలు బ్లేడ్ తీసుకొని వచ్చి కట్ చేసేస్తున్నారు అన్నాడు. ఏం కట్ చేస్తున్నారు? ఏం కట్ చేస్తున్నారని అంటే పిక్ ప్యాకెట్లా కట్ చేస్తున్నారా? ఏమంటే చేతి వేర్లు ఏమంటే చెయ్యి గోర్లు వేళ్ళు, కాలి గోర్లు, కాలి వేర్లు అవి కట్ చేయరు. మరి ఏం కట్ చేస్తున్నారంటారు? కిరాయి మొక్కలు వచ్చి, కిరాయి గుండాలు వచ్చి ఏం కట్ చేస్తారంటున్నారు? నాకు తెలియదు, ఆయన అదే మాట అన్నారు, వచ్చి కట్ చేసేస్తున్నారు అంటున్నారు. మరి విడతల వారీగా ఇప్పటికీ ఎట్లా ఎన్నిసార్లు కట్ చేసినారో ఏం పాడో తెలియదు. Pawan Kalyan కట్ చేయకుండా ఎందుకంటే అది ఎందుకు అట్లా అంటారులే, కానీ కట్ చేసినట్లే ఉన్నారు. మరి ఏం కట్ చేశారో, ఎన్నిసార్లు కట్ చేశారో ఇప్పటికీ నాకైతే క్లారిటీ లేదు. ఎవరికైనా ఐడియా ఉన్న వాళ్ళని అడిగితే అడిగి నాకు చెప్పండి, ఏం కట్ చేశారో, ఇప్పటికి ఎన్నిసార్లు కట్ చేశారు. ఎప్పుడు ఈ ట్రాన్స్లోనే ఉండిపోతాడు అయ్యనా. సంపే కొత్తారు, కిరాయి మోకలు, రెక్కి, బా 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 ఎంత ఎంత దారుణం ఆయన ఒక నాయకుడట. ఎప్పుడు ఈ బేల మాటలు, ఈ మాటలు, అసలు ఇంత పిరికితనం ఏంటయ్యా స్వామి Pawan Kalyan, ఇంత దారుణమైన పిరికితనమా బాబోయ్.